వైఎస్ఆర్ వారసుడిగానే జగన్ రాజకీయ ప్రస్థానం మొదలైంది. వైఎస్ మీద ఉన్న ప్రజల్లో ఉన్న అభిమానం ఎలాంటిదో రుజువు చేసి సంఘటనలు చాలా జరిగాయి. వైఎస్ఆర్ జననాయకుడు, రాజకీయాలను స్నేహాన్ని ఎప్పుడూ కలిపి చూసేవాడు కాదు. రెండుసార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన కేవలం 5 ఏళ్లకు పైన కొద్ది నెలల కాలంలోనే ఎనలేని కీర్తిని అందుకున్నారు. ఆయన మరణించిన జనం గుండెల్లో నిలిచిపోయారు. జగన్ కూడా పార్టీ పెట్టి సీఎం అయ్యేంత వరకు వైఎస్ఆర్ బాటనే నమ్ముకున్నారు. అదే ఆయనకు 2019లో అనూహ్య విజయాన్ని ఇచ్చింది. అధికారం అందుకున్న నాటి నుంచి తనదైన మార్కు కోసం తప్పించారు. తండ్రి ముద్ర నుంచి బయటకు వచ్చి తన పందాలోనే 5 ఏళ్ల పాలన చేశారు. జగన్ వైఎస్ఆర్ పందా నుంచి బయటకు రావడంతో తగిన ఫలితం అనుభవించారు. 2024 ఎన్నికలు ఆ విషయాన్ని నిరూపించాయి. వైఎస్ఆర్ సీఎంగా ఉన్నప్పుడు praja darbar నిర్వహించేవారు. ఉమ్మడి ఏపీలోని 23 జిల్లాల్లోనూ ఆయన పర్యటించారు. పార్టీ ఎమ్మెల్యేలకు, నాయకులకు కూడా టైం ఇచ్చేవారు. వైఎస్ఆర్ వద్దకు ఏ అపాయింట్మెంట్ లేకుండా నేరుగా వెళ్లగలిగే చనువు, చొరవ కలిగిన వారు ఎంతో మంది ఆనాటి కాంగ్రెస్లో ఉండేవారు. వైఎస్ఆర్ అలా ప్రజానాయకుడిగా నిలిచారు. జగన్ మాత్రం అధికారంలోకి వచ్చిన తరువాత 5 ఏళ్లలో జనం వద్దకు వచ్చింది చాలా తక్కువ. క్రమంగా క్షేత్రస్థాయికి దూరమయ్యారు. వాలంటీర్ల వ్యవస్థను నమ్ముకొని క్యాడర్ని దూరం చేసుకున్నారు. పార్టీ నేతలను కూడా తన చుట్టూ ఉన్న కోటరీ కారణంగా కలుసుకోలేకపోయారు అన్న ఆరోపణలు ఉన్నాయి. ఇప్పుడు వైసీపీ అధినాయకత్వానికి తత్వం తెలిసి వచ్చిందని అంటున్నారు. తాడేపల్లిలో నాయకులతో ఆయన ఇప్పుడు తరచూ సమావేశాలు నిర్వహిస్తున్నారు. క్యాడర్ని కలిసేందుకు జిల్లా టూర్లు ప్లాన్ చేసుకుంటున్నారు. ఇప్పుడు మరో కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతున్నారు. వైఎస్ఆర్ బాటలోనే జగన్ కొత్త కార్యక్రమాలు మొదలు పెట్టనున్నారు. దాని పేరే praja darbar. మరి జగన్ ఏ కొత్త పేరు పెడతారో తెలియదు, కానీ తన ఇంటి వద్ద ప్రతిరోజు ప్రజలతో మమేకం కావడానికి ఆయన ఒక భారీ కార్యక్రమాన్ని తీసుకుని వస్తున్నారట. తనను కలిసేందుకు వచ్చే జనాలకు ఎలాంటి అపాయింట్మెంట్ లేకుండా జగన్ వారితో కలవబోతున్నారు అన్నది ఇప్పుడు వైసీపీలో లేటెస్ట్ టాక్. ఇలా తనను కలిసే జనాల నుంచి వినతి పత్రాలను స్వీకరించడం, వారి సమస్యలను పూర్తిగా వినడం, విపక్ష పార్టీగా వాటి మీద ప్రభుత్వం దృష్టిలో ఉంచేందుకు ఎలిగెత్తి చాటుకోవాలనుకోవడం వంటివి జగన్ మార్క్ praja darbar లక్ష్యాలని అంటున్నారు. ప్రతిరోజు ఉదయం 2 గంటల పాటు జగన్ జనంతో మమేకం అవుతారట. ఈ కార్యక్రమం ఎప్పటి నుంచి ప్రారంభిస్తారు అన్నది తెలియడం లేదు, కానీ సాధ్యమైనంత తొందరలోనే ఉండొచ్చనేది సమాచారం. ఒక విధంగా ఇది వైసీపీకి కలిసి వచ్చే కార్యక్రమంగానే అంతా చూస్తున్నారు. వైసీపీ ఇప్పటిదాకా జనంతో నేరుగా కనెక్ట్ కావడం లేదు. జగన్ జిల్లా టూర్లు కూడా ఎప్పటి నుంచి ఉంటాయో తెలియడం లేదు. దాంతో ఇప్పుడు ప్రజలతో కలిసి వారి సమస్యలు తెలుసుకోవడం ద్వారా వైసీపీ తను పోగొట్టుకున్నది తిరిగి తెచ్చుకునే పనిలో ఒక అడుగు వేసినట్లే అని అంటున్నారు. వైఎస్ఆర్ బాటలో ఈ విధంగా వైసీపీ అధినేత నడిస్తే ఫ్యాన్ పార్టీకి మంచి రోజు వచ్చినట్లే అని అంటున్నారు.